మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. వికారాబాద్లో మనకి ఇంకో సెంటర్ ఉంది. రాజమండ్రి నర్సాపురంలో మనకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. నేను ఈ వైద్యంలో ట్రీట్మెంట్ చేస్తాను మరియు ట్రైనింగ్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ మధ్య మనము అక్యుప్రెషర్, అక్యుపంక్చర్ అనే పదం బాగా వినికిడిలో ఉంది. ఒకప్పుడు ఈ ఈ వైద్యం గురించి చాలా తక్కువ మంది తెలిసేది. బట్ ఇప్పుడు ఈ వైద్యం గురించి చాలామందికి అవగాహన వచ్చింది. ఇంకొంతమందికి ఏంటంటే అక్యుప్రెషర్ అంటే ఏంటి, అక్యుపంక్చర్ అంటే ఏంటి అనే చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉంది. సో ఈ వీడియో ద్వారా నేను ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. అక్యుప్రెషర్ అంటే ఏంటి, అక్యుపంక్చర్ అంటే ఏంటి? లాటిన్ భాష ప్రకారంగా అక్యుపంక్చర్ని మనం రెండు రెండుగా విభజించవచ్చు. ఒకటి అకస్ ప్లస్ పంచురా. అకస్ అంటే ఏంటి? Sharp object. ఆ షార్ప్ ఆబ్జెక్ట్ ఏమైనా అవ్వచ్చు, షార్ప్ ఆబ్జెక్ట్ ఏమైనా అవ్వచ్చు. సో ఆ షార్ప్ ఆబ్జెక్ట్తో కనుక మనం స్కిన్లోకి పియర్స్ చేస్తే, స్కిన్ లోపలికి కనుక ఆ షార్ప్ ఆబ్జెక్ట్ పంపిస్తే ఆ ప్రక్రియను అక్యుపంక్చర్ అంటారు. అలా కాకుండా మనము ఆ షార్ప్ ఆబ్జెక్ట్తో జస్ట్ స్కిన్ పైన ప్రెజర్ చేసినా, స్కిన్ లోపలికి పోకుండా మనం స్కిన్ పై నుంచి ప్రెజర్ చేస్తే దాన్ని అక్యుప్రెషర్ అంటారు. ఇంకా మామూలుగా ఈజీగా మీకు అర్థంగా ఈజీగా మీకు అర్థం కానికి చెప్పాలి అంటే మనకు స్పెషల్ స్టెరిలైజ్ నీడిల్స్ ఉంటాయి. అంటే ఆక్యుపంక్చర్లో స్పెషల్ స్టెరిలైజ్డ్ నీడిల్స్ ఉంటాయి. ఆ ఆక్యుపంక్చర్ నీడిల్ డయామీటర్ చాలా సన్నగా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. సో చాలామంది ఏమనుకుంటారంటే అక్యుపంక్చర్ అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ఏమనుకుంటారు. అంత పెయిన్ఫుల్గా ఏమి ఉండదండి. సో కాబట్టి ఆ special sterilised hair thin needle దాని కనుక మనం స్కిన్లో పియర్స్ చేస్తే ఆ ప్రక్రియను అక్యుపంక్చర్ అంటారు. అలా కాకుండా మీరు ఇలా నొక్కినా, లేదంటే గింజ పెట్టినా, మ్యాగ్నెట్ పెట్టినా, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ తోటి రాపిడ్ చేసినా దీని అంతటిని కూడా ఏమంటారు? అక్యుప్రెషర్ అంటారు. సో దీన్ని నేను మీకు డెమోగా చూపిస్తాను.
ఇది చూడండి, ఇది స్పెషల్ స్టెరిలైజ్ నీడిల్. అంటే మీకు నేను వీడియో చెప్పా వీడియో చేయాలి కాబట్టి ఆల్రెడీ నేను నీడిల్ రెడీగా పెట్టుకున్నాను. ఓకే, సో మనకు నీడిల్ ప్యాక్స్ ఈ రకంగా ఉంటాయి చూడండి. ఇది కంప్లీట్గా sterilised eight complete sterilise needle. Okay, ఇట్లా ఉంటాయి. సో దీన్ని మనం ఓపెన్ చేసి పేషెంట్ ముందే ఎవరి నీడిల్స్ వాళ్ళకే పెడతాం అండ్ సింగిల్ టైం యూజ్ చేస్తాం. సో ఇప్పుడు చూడండి, ఈ నీడిల్ని మనం ఏం చేస్తున్నాము, ఈ నేను ఈ డాట్ ఏదైతే బ్లాక్ డాట్ పెట్టినో డాట్ అన్నది ఓన్లీ పాయింట్ ఇండికేషన్ గురించి. సో చూడండి, అక్కడ ఏం చేస్తున్నాను నేను ఇప్పుడు నీడిల్ పెడుతున్నాను. సో ఇట్లా నీడిల్ పెట్టాను అనుకోండి, ఈ ప్రక్రియను ఏమంటారు? ఆక్యుపంక్చర్. ఎందుకు మనము నీడిల్ అనేది షార్ప్ షార్ప్ ఆబ్జెక్ట్ని ఏం చేస్తున్నాము, మనం స్కిన్లో స్కిన్లో ఇన్సర్ట్ చేస్తున్నాం. సో కాబట్టి ఈ ప్రక్రియను ఏమంటారు? ఆక్యుపంక్చర్. అలా కాకుండా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇదే పాయింట్ దగ్గర మనం ఇలా ఇలా ప్రెషర్ చేస్తున్నాం అనుకోండి, ఇలా ప్రెషర్ చేస్తున్నాం, ఈ ప్రక్రియను ఏమంటారు? అక్యుప్రెషర్. అలాగా కలర్ పెట్టినాం, దీన్ని ఏమంటారు? అక్యుప్రెషర్లోనే ఇంకో విభాగం ఏంటి? Colour therapy. లేదు అలా కాకుండా మనం ఏం చేసాము, గింజ పెట్టాము సేమ్ ఇదే పాయింట్ పైన. అంటే ఈ మీకు అర్థం కావడానికి ఇట్లా చూపిస్తున్నాను, ఇలా గింజ పెట్టాము, దీన్ని ఏమంటారు? Seed therapy. ఇవన్నీ కూడా అక్యుప్రెషర్ కిందకే వస్తాయి. ఏది సూది కాకుండా మీరు ఏ ప్రక్రియ చేసినా అవంతా కూడా అక్యుప్రెషర్ కిందకే వస్తాయి, అక్యుప్రెషర్ కిందకే వస్తాయి. సో మనం కలర్ పెడితే కలర్ థెరపీ అంటారు, సీడ్ పెడితే సీడ్ థెరపీ అంటారు. లేదు ఇలా కాకుండా మనం ఏం చేయొచ్చు, అయస్కాంతం కూడా పెట్టొచ్చు, మ్యాగ్నెట్ కూడా పెట్టొచ్చు. చూడండి మ్యాగ్నెట్స్, స్పెషల్ మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఇట్లా మనం మ్యాగ్నెట్ పెట్టినప్పుడు దీన్ని మ్యాగ్నెట్ థెరపీ అంటారు. లేదు ఇక్కడ ఏమన్నా మనం ఆర్నమెంట్ పెట్టాము, ఆర్నమెంటల్ థెరపీ అంటారు. సి మళ్ళీ I want to make it very clear, మనం ఒకవేళ సూది పెడితేనేమో ఆ ప్రక్రియను అక్యుపంక్చర్ అంటారు. సూది కాకుండా మనం ఏం చేసినా కూడా దాన్ని అక్యుప్రెషర్ అంటారు. అక్యుప్రెషర్లో కూడా మళ్ళీ సబ్ డివిజన్స్ ఏంటి, ఒకవేళ కలర్ పెడితే కలర్ థెరపీ, సీడ్ పెడితే సీడ్ థెరపీ, ఆర్నమెంట్ పెడితే ఆర్నమెంటల్ థెరపీ, మ్యాగ్నెట్ పెడితే మ్యాగ్నెట్ థెరపీ. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి డౌట్ ఏముంటుందంటే అక్యుప్రెషర్ అంటే అంటే ఓన్లీ సూదులతో వైద్యం చేస్తారేమో అనే అనే డౌట్ ఉంటుంది. కాబట్టి ఇంకొకటి అక్యుప్రెషర్ అంటే ఏంటి, అక్యుపంక్చర్ అంటే ఏంటి క్లారిటీ ఇవ్వడానికి నా ప్రయత్నం చేస్తున్నాను. సో కాబట్టి మన వైద్యంలో సూదులతో వైద్యం చేస్తాం. ఎవరికైతే సూదుల భయం ఉంటుందో సూదులు లేకుండా కూడా మనం వైద్యం చేస్తాము. నేను మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర స్పెషల్ స్టెరిలైజ్ నీడిల్స్ ఉంటాయి. సో కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు.
చాలా ఇది చాలా ఫ్రెండ్లీ ట్రీట్మెంట్, మరీ అన్బేరబుల్ పెయిన్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. సో కాబట్టి ఈరోజు ఇప్పుడున్న కాలమాన పరిస్థితి ప్రకారంగా ఇది one of the very good adaptive treatment. ఎందుకంటే ఇందులో మెడిసిన్ ఉండదు. ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు ఇప్పుడు ఏ జబ్బు వచ్చినా మనం మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి. సో ఆల్రెడీ ఏదైనా జబ్బు వచ్చిందనుకోండి, మీరు మీరు మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. సో నా ట్రీట్మెంటు మెడిసిన్ లేవు కాబట్టి నా వైద్యము ఏ వైద్యముతో అయినా జతగట్టడానికి సిద్ధము. అంటే హోమియోపతి తోటి మీరు నా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఆయుర్వేదతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, అలోపతితో నా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అంటే మీరు అలోపతి మెడిసిన్ వాడుతుంటారు, నా ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇది ఈ ఇంటర్నల్ మెడిసిన్ ఏముండదు కాబట్టి మనం బాడీ పైన ఉన్న శక్తి బిందువుల్ని ప్రేరేపిస్తాం కాబట్టి దీనిలో మెడిసిన్ ఏమి ఇవ్వాల్సిన పని ఇవ్వాల్సిన పని లేదు. కాబట్టి మీరు మీ మెడిసిన్ వాడుకుంటూ ఈ వైద్యాన్ని మీరు ఈ వైద్యం యొక్క సేవను మీరు వినియో వినియోగించుకోవచ్చు. మీ మీ రుగ్మతల నుంచి మీరు బయటపడవచ్చు. ఫ్రెండ్స్ నమస్తే, మళ్ళీ ఓ మంచి టాపిక్తో కలిసే ప్రయత్నం చేద్దాం.